Sisters, welcome back to our channel Shailu computer embroidering work. Present చూడండి, కాంబో సెట్ అండి. ఈ శారీ కాంబో సెట్ అయితే మామూలుగా ఉండదండి. రెస్పాన్స్ అయితే ఓ రేంజ్లో ఉంటుంది. రెస్పాన్స్ అంటే అంత బాగుంటుందండి శారీ కాంబో సెట్ అండి. ఇప్పటి వరకు అయితే మంచి కాంప్లిమెంట్ వచ్చాయి. ఎన్ని శారీస్ సేల్ చేశానో కూడా కౌంట్ లేదు. అండ్ ప్రీవియస్ షార్ట్స్ వీడియోస్లలో ఉంటే ఒక్కసారి చెక్ చేయండి. అండ్ దీనికి చాలా డిజైన్స్ ఉంటాయి. చాలా అంటే ఒక 3-4 మోడల్స్ అయితే ఉంటాయి. అండ్ షార్ట్స్ అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. శారీ వచ్చేసి 1450 రూపీస్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి 800 రూపీస్లో ఉంది. And sari plus work blouse వచ్చేసి జస్ట్ 2000 రూపీస్. కాంబో సెట్ కావాలి అనుకున్న వాళ్ళైతే లేట్ చేయకండి అండ్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. చాలా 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 reasonable cost. Sari plus work blouse 2000 రూపీస్లో ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లో ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. The best combo set. చాలా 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 మంచి రెస్పాన్స్ ఉంది. శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ 2000 రూపీస్లో ఉంది. అండ్ అస్సలు మిస్ చేసుకోకండి సిస్టర్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ ఏ కాంబో బుక్ చేసుకున్న మినిమం వన్ వీక్ టైం పడుతుంది ట్రాకింగ్ పెట్టడానికి. ఓకే అనుకున్న వాళ్ళు చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి ఫాస్ట్గా. అండ్ సంక్రాంతికి అండ్ తొందర తొందరగా బుక్ చేసేసుకోండి, లేట్ చేయకండి. ఓకేనా sister? Thank you, thank you so much.